ఉన్నా
తీసుకుంటే ఎట్లా వస్తుంది మాకు తినేకి?
ఏంది తినేకంటే ఇంకా అంటే ఇట్లే కాలు పోగొట్టుకుంటావా?
అట్లే బాగా అవుతుంది. అదే చూపించుకునే చేయాల.
నువ్వు పెద్ద ప్రెజర్ పెడతానట్టున్నావే. తప్పదు, ఇంకా ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి అట్లే పోతే అది పెద్దది అవుతుంది కదా.
రోడ్డు ఏంటి సార్ మాకు?
చేస్తారులేమ్మా, చెప్పినాలే, చేస్తానులే.
సార్
ఇక్కడ చాలా ఉన్నారు చెప్పేవాళ్ళు, మనమేం సర్దుకొని పోతాం.
ఎవరున్నారు?
రోడ్డు సమస్య
చేస్తారులే.
అన్ని 3 రోడ్లు కావాలి నా టోటల్ మీద.
ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా?
ఉంది సార్.
పెన్షన్ అంత వస్తుందా?
రాలేదు సార్.
ఎందుకు? ఇంట్లో వాళ్ళకు ఏమైనా వస్తుందా?
ఏం లేదు సార్.
ఏమి మీ వాళ్ళు?
ఏమో ఏజు ఆధార్ కార్డులో 47 పెట్టించినారు సార్. నాకు ఉండేదైతే 59 ఏళ్ళు.
మీ వాళ్ళకు
మా వాళ్ళకి ఏంది లేదు సార్, రాదు.
ఎక్కడున్నారు? ఆయనకి ఎంత ఉంది వయసు?
ఆయనకు 60 ఏళ్ళు ఉన్నాయి సార్.
మరి ఆయనకైనా రావాలి కదా.
ఆయన నీళ్ళ దాంట్లో పెడతాడు సార్.
సత్సాయిది క్యాలిక్యులేషన్ లేక కాదు కదా.
లేదు సార్.
ఎవరు వాలంటీర్? ఎవరు? ఏం అశోకు, సత్సాయిది క్యాలిక్యులేషన్ లేక రాదు కదా, సంబంధం లేదు కదా, మరి ఎందుకు పెట్టలేదు పెన్షన్?
ఎన్నిసార్లు పెట్టినాము సార్, రాలేదు నాకు.
సార్, ఈమెకైతే పెన్షన్ కోసం వచ్చింది, ఏజ్ లేదనేసి పంపించాము.
అలా కాదు కదమ్మా.
హాస్పిటల్ పోతే 10,000 ఇస్తావా 15,000 ఇస్తావా
ఏమో ఒక్క నిమిషం,
చిన్న వయసు
అంటారు సార్.
ఒక నిమిషం.
సార్ పెట్టినాము, వయసు తక్కువ ఉందని తీసుకోవట్లేదు సార్.
ఈ పెద్దమ్మకి లేకపోవచ్చు, పెద్ద ఆయనకు ఉంటుంది కదా.
పెద్ద అయినా సత్య దాంట్లో 28 అట్లా చేస్తుంటే ఆయన పొద్దున్న నాకే వద్దు భార్య కావాలన్నాడు.
అయ్యా పెద్ద ఆయనకు 28,000 అదేం గవర్నమెంట్ జాబ్ ఏం కాదు కదా, దానికైతే వస్తుంది కదా.
వస్తుంది సార్.
నువ్వెవరమ్మా?
నేనే సార్ వాలంటీర్.
వాలంటీర్ సార్ అయిపోయింది
వాలంటీరా?
అదే మొన్న సర్టిఫికెట్ తెచ్చుకున్నాను సార్.
సర్టిఫికేట్కు
ఏది?
సదరం
ఆమెకు కాళ్ళ లోపం ఉన్నాయి సార్.
నేను అవన్నీ కాదు, ఆ పెద్ద ఆయనకు కూడా రావాలి కదా అంటనా. ఒకవేళ సర్టిఫికేట్లో ఎలిజిబుల్ అయితే ఆయనకు రావాలా, ఒకవేళ ఉద్యోగము జీతం అయితే ఈమెకి రాదు.
రన్ అయిపోయింది సదరానికి.
అందుకే మొన్న అప్లై చేయించినాం సార్. దీనికైతే సదరానికి అప్లై చేయించినాం, చేయించినాం సార్.
లేదు లేదు, ఆయనకి కావాల్సిందే కదా.
సదరానికి అప్లై చేయించినాం.
అంటే నా పెన్షన్ వస్తే జీతానికి ఇబ్బంది ఏమని వద్దన్నాడు.
ఏ సంబంధం లేదు, అదేంది ఏంటి అది?
అంటే అది మనకు తెలుసు, వాళ్ళు చెప్పిన మాటే సార్. అది పిఎం కట్ అవుతా ఉంటాయి సార్.
అవునా, ఏదో
పిఎఫ్ కట్ అయితే దానికి ఏమవుతుందిలే, కానీ శాలరీస్ని బట్టి పోతా ఉంటుంది. IT కడుతూ ఉంటే ఇబ్బంది, IT కట్టేంత పరిస్థితి ఏం కాదు. ఇన్కమ్ ట్యాక్స్ కడతా అంటే పిఎఫ్ ఏం వోంట్
మొన్న అయితే సార్
మొన్న అయితే సర్టిఫికెట్ పెట్టుకున్నాను
రిఫ్లెక్ట్,
సదరానికి ఏదో
సార్,
పిఎఫ్ ఏం రిఫ్లెక్ట్.
అప్లై చేయించినాం సార్, చేయించినాం
చేయించినారు సార్.
ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
ఇంకా రాలేదు సార్, 20 తేదీ రమ్మన్నారు.
వెండర్ కోడ్ ఉండడానికి ఏముంటుందమ్మా?
రమ్మన్నారు.
లేదులే, ఎంతమంది నేను చూడలే నేను 20,000 జీతం.
సచివాలయంలోకి పొమ్మన్నాడు సార్ నన్ను.
ఎవరిని
అంటే అది డౌన్లోడ్ చేసుకునే కంటే
గవర్నమెంట్ ఆసుపత్రిలోకి పోయింటే
ఎంత 40% ఇచ్చినాడు? ఎంత ఇచ్చినాడు?
ఎంత ఇచ్చినాడో సార్, ఇంకా సచివాలయంలో పోతే తెలుస్తుంది సార్.
పెద్ద అయింది ఆధార్ కార్డు ఉందా?
ఉంది సార్.
నువ్వు పోయలేవు. ఎవరున్నారు ఇంకా పిల్లలు ఎవరున్నారు నీ దగ్గర?
ఎవరు లేరు సార్, మేము ఇద్దరు.
లేవమ్మా?
ఉన్నాయి సార్, ఉంది సార్ ఆధార్ కార్డు.
పెద్ద అయింది ఇది ఓపెన్ చేయి.
అవన్నీ నీ గ్రూప్లో లేవా?
నాకు
ఏం పేరు ఆయన పేరు?
వెంకటేష్
వెంకటేష్ సార్.
మాకు రోడ్లు సార్.
ముందు ఇది అయిపోయి
రోడ్డు అయితే రోడ్డు పెట్టినాము.
ఇది
ఉందా? చెప్పినారమ్మా, ఆ నుంచి చెప్పినారు రోడ్డు వేయిస్తారులేమ్మా.
కాలువలు పడాలి సార్, మాకు కాలువలు వద్దంటున్నారు. కాలువలకు రాదు, శాంక్షన్ కాదు అంటున్నారు.
కాలువలు చేపిస్తాం కానమ్మా, సమస్య నేను ఒక సింపుల్ థింగ్ చెప్తా. నేను అక్కడ చూశాను అన్ని దాంట్లో నేను
అది భార్య చెప్తే ఉంటే చాలులే, నా భార్య
వద్దులే.
ఏం లేదు, ఎలిజిబుల్ ఉంటే ఈమెకే వస్తుంది.
దాన్ని ఇది
చేపించినాను సార్.
నేను ఒక చిన్న విషయం చెప్తా, ఒకవేళ ఉద్యోగమే అనే క్రైటీరియా కిందకి అయితే ఈమెకు కూడా రాదు కుటుంబాని కింద. మళ్ళీ ఊరికెందుకు
అది
ఏమ్మా కాలువలు ఏం పెద్దమ్మా, నేను అంటే ఇదేం టౌన్ కిందకి వచ్చేసిందిలే గొట్లూరు, కానీ పల్లెలలో ఏం చేస్తారంటే ఆ మురుగునీరు మా ఇంటి ముందర పోకూడదు అని చెప్పి చాలా చోట్ల భూమి చేసుకుంటూ వస్తున్నారు. అది సమస్య అవుతుంది. చేపిస్తానులే.
లేదండి సార్, ఇక్కడ అన్ని అడ్డంకలు ఉన్నాయని చెప్పి కొట్టేయబడుతుందని ఆ విధంగా చేస్తున్నారు. కానీ
పల్లెలలో అది ఇంక రెండోది కొట్టేసేది కూడా ఒకటి ఉంటుంది.
టౌన్లో అయితే అట్నే పెడతారు సార్. ఆవిడ కూడా అడ్డం ఉంటే కొట్టేస్తారు కదండి సార్.
యాడట టౌన్లో కూడా కొట్టేస్తాం, కానీ పల్లెలలో వేసిన కాలువలు కూడా భూంచేసినారు.
ఏంటికి బూరి చేస్తారు, మాకేం దూరం ఏం లేదు కదా.
ఇక నువ్వు నాతో రాదు, పొద్దున్న రాదు చూపుతా అన్ని ఊర్లు.
ఏంటికొస్తా నేను నచ్చేటట్టు ఇంకేం సార్.
ఎస్సీ కాలనీ అంతా బోర్డ్స్ సార్.
మరి ఎస్సీ కాలనీ లేకరా, మీ ఊర్లోనే ఉంది కదా ఎస్సీ కాలనీ, అన్ని కాలువలు బూడి చేసినారు, అది మీ ఊరే కదా.
మా ఊరే సార్.
మళ్ళీ
సర్లే మళ్ళీ ఆఫీస్లో.
సరేలే, మళ్ళీ ఇస్తలేము.
సరే, అది ముందర పోయే లోపల చేద్దాం. ముందర ఎట్లా ఎందుకు చూద్దాం.
సరే
సన్నా ఇప్పించి పెట్టిస్తానులే,
కాదుకా నువ్వు చెప్పు. సర్లే.
సర్లేదు సార్.
మీరు చూసుకో.